హాయ్ వివాస్, మనం వచ్చేసి ఐదో తరగతి KARNATAKA GOVT ఐదో తరగతి చూస్తూ ఉన్నాము. తెలుగు మాకిష్టం మాకిష్టం అనేటువంటి లెస పద్యము చూస్తూ ఉన్నాము. ఈ యొక్క పద్యంలో వచ్చేసి కల్మషం లేని పిల్లల మనోభావాలకు అద్దం పడుతుంది ఈ యొక్క గేమ్ అనమాట. మాకిష్టం మాకిష్టము, ఆటలంటే మాకిష్టము, పాటలంటే మాకిష్టము, ఆటల కన్నా పాటల కన్నా తుంటరి పనులే మాకిష్టము. మామూలుగా వచ్చేసి చిన్నపిల్లలు వచ్చేసి ఎక్కువగా వచ్చేసి అల్లరి చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు, ఆటలు ఆడుతూ ఉంటారు. తర్వాత వచ్చేసి ఆటల కన్నా పాటల కన్నా మేము చేసేటువంటి అల్లరే ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత పిల్లలకి కొత్త బట్టలు అంటే మాకు ఇష్టము, పౌడర్ స్నోలు అంటే మాకు ఇష్టము, బట్టల కన్నా స్నో పౌడర్ల కన్నా మట్టిలో ఆటలే మాకు వచ్చేసి ఇష్టము, మాకు ఇష్టము అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. కొత్త బట్టలు మాకు ఇష్టము, పౌడర్ స్నోలు మాకు ఇష్టము, బట్టల కన్నా స్నో పౌడర్ల కన్నా మట్టిలో ఆటలే మాకు ఇష్టము, మట్టిలో ఆడడం అంటేనే ఇష్టము. చంద్రుడంటే మాకు ఇష్టము, చుక్కలంటే మాకు ఇష్టము, చంద్రుడి కన్నా చుక్కల కన్నా వాటి వెన్నెలంటేనే మాకు ఇష్టము. సో ఈ విధంగా పిల్లలు పాడుతూ ఉన్నారు. తర్వాత పాపల కంటే మా పాపలంటే మాకు ఇష్టము, పువ్వులంటే మాకు ఇష్టము, పాపల కన్నా పువ్వుల కన్నా వాళ్ళ నవ్వులంటేనే మాకు ఇష్టము. పిల్లల యొక్క నవ్వులు చాలా అందంగా ఉంటుంది, ఎప్పుడు పకపకమని నవ్వుతూనే ఉంటారనమాట. సో ఆ నవ్వులంటేనే మాకు ఇష్టము. జున్ను అంటే మాకు ఇష్టము, వెన్నంటే మాకు ఇష్టము, జున్ను కన్నా వెన్న కన్నా అమ్మ చేతి ముద్దంటేనే మాకు ఇష్టము. మామూలుగా వచ్చేసి పిల్లలకి అన్నం చేసి ముద్దలు వచ్చేసి నోట్లో తినిపిస్తారు, లేకపోతే అన్నము ముద్దలు చేసి చేతిలో పెడతాదనమాట. సో అమ్మ చేతి ముద్దంటేనే మాకు ఇష్టము. అమ్మమ్మ అంటే మాకు ఇష్టము, తాతయ్య అంటే మాకు ఇష్టము. ఇక్కడ అమ్మమ్మ కంటే తాతయ్య కంటే వారు కథలు చెప్పేటువంటి అంటేనే మాకు ఇష్టము. మామూలుగా వచ్చేసి కథలు ఎక్కువగా చెప్తూ ఉంటారు అమ్మమ్మలు, తర్వాత తాతయ్యలు వచ్చేసి వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళతో ఉండడం కన్నా మాకు వాళ్ళు చెప్పేటువంటి కథలు అంటేనే మాకు ఇష్టము అని అంటున్నారు. అమ్మంటే మాకు ఇష్టము, నాన్నంటే మాకు ఇష్టము, అమ్మ కంటే నాన్న కంటే టీచర్ అంటేనే మాకు ఇష్టము. ఎందుకంటే బడిలో పాఠాలు అనేటువంటిది నేర్పిస్తారు, మంచి విషయాలు నేర్పిస్తారు కాబట్టి మాకు టీచర్లు అంటేనే ఇష్టము. టీచర్ అంటే మాకు ఇష్టము, పాఠాలంటే మాకు ఇష్టము, టీచర్ కన్నా పాఠం కన్నా వారు మంచి మాటలు మాకు ఇష్టము అని అంటున్నారన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ పిల్లల్ని వచ్చేసి తీర్చిదిద్దేది మొట్టమొదట ఐదు సంవత్సరాలకి మనం ఇళ్లలో ఉంటాము. తర్వాత వచ్చేసి మనల్ని బడికి పంపిస్తారు. బడికి వెళ్ళిన తర్వాత మనము మంచి వ్యక్తులుగా మారి మనము బయటికి వచ్చి సొసైటీలో వచ్చేసి సంఘంలో వచ్చేసి మంచి పేరు ప్రతిష్టలు తేవడానికి కారణమే వచ్చేసి టీచర్లుగా మనకు ముఖ్యమైనటువంటి మంచి విషయాలు అనేటువంటిది వాళ్ళు నేర్పిస్తారు. కాబట్టి మనకు టీచర్లు అంటేనే ఇష్టము అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. వాళ్ళు చెప్పేటువంటి మాటలు అంటేనే మాకు ఇష్టము అని చెప్తూ ఉన్నారు. వీటిలో కొత్త పదాలు వచ్చేసి అమ్మమ్మ, జున్ను, తుంటరి, పాపలు, పౌడరు, వెన్న, స్నో. తర్వాత వచ్చేసి అర్థాలు వచ్చేసి అమ్మమ్మ, అమ్మకు అమ్మని అమ్మమ్మ అంటారు. జున్ను అంటే ఆవు పాలతో తయారు చేసేటువంటి తినుబండారాలని ఏమంటారంటే జున్ను అని అంటారు. తుంటరి అంటే అల్లరి. స్నో అంటే ముఖానికి పూసుకునేటువంటి తెల్లని పదార్థము, క్రీమ్ అని అర్థం అనమాట. ఆ యొక్క క్రీముని వచ్చేసి పూసుకుంటారు. ఇక్కడ చూడండి, ద్విత్వాక్షరము అంటే ఏంటంటే ఒక హల్లు అదే హల్లుతో కూడి ఉంటే దాన్ని ఏమంటారంటే ద్విత్వాక్షరం అని అంటారు. ఇప్పుడు చూసి నాకు నావొత్తు ఇచ్చినారనుకోండి. ఇప్పుడు జున్ను, జున్నునికి నాకు నావొత్తుంది కాబట్టి అది వచ్చేసి ద్విత్వాక్షరము, దాన్ని వచ్చేసి ద్విత్వాక్షరం అని అంటాము. కప్ప, పాకి పావొత్తుంది కాబట్టి అది వచ్చేసి ద్విత్వాక్షరము. అమ్మ, మాకి మావొత్తుంది కాబట్టి అక్కడ వచ్చేసి ద్విత్వాక్షరము. సంయుక్తాక్షరం అంటే ఏంటంటే ఒక హల్లు వేరే హల్లుతో కూడి ఉంటే ఆ అక్షరాన్ని ఏమంటారంటే సంయుక్తాక్షరము అని అంటారు. ఇప్పుడు షా టా, ఇప్పుడు వచ్చేసి షాకి షా అనేటువంటి హల్లుకు వచ్చేసి టా అనేటువంటి గుడింతం వచ్చినట్లయితే దాన్ని ఏమంటామంటే సంయుక్తాక్షరము అని అంటారు. మిక్సింగ్ లెటర్స్ అనమాట. సో కష్టం. తర్వాత వచ్చేసి స్నోలు అంటే స్నో, సాకి నావత్తు ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసి హల్లు వేరే హల్లుతో ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసి సంయుక్తాక్షరం అనమాట. తర్వాత వ్యతిరేక పదాలు చూద్దాం. కొత్త, పాత, ఇష్టం, అయిష్టం, మంచి, చెడు. ఇక్కడ విడదీసి చదవండి. జున్ను జున్ను అంటే జున్ను ప్లస్ అంటే, వెన్నంటే వెన్న ప్లస్ అంటే, మాకిష్టం మాకు ప్లస్ ఇష్టం, నువ్వు నవ్వులంటేనే నవ్వులు ప్లస్ అంటేనే.